విశాఖపట్నం కేంద్రంగా ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో సిఐఐ భాగస్వామ్య సదస్సు జరగడం చాలా సంతోషమని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ విశ్వేశ్వర విశ్వేశ్వరరెడ్డి అన్నారు ఈ సందర్భంగా ది రాజమండ్రి ప్రెస్ లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నప్పటికీ రాజమహేంద్రవరానికి ఒక్క రూపాయి కూడా తేలకపోతున్నారని ఎద్దేవా చేశారు నిరంతరం గోదావరి నీరు మంచి ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్ అతి సమీపంలో కాకినాడ వద్ద ఓడల రేవు మంచి మెట్ట ప్రాంతం ఇలా పరిశ్రమల స్థాపనకు అన్ని అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ పరిశ్రమల స్థాపనకు యువతకు ఉపాధి కల్పించడానికి ఒక్క ముందడుగు కూడా పడడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బత్తిన చంద్రరావు డాక్టర్ రాజశేఖర్ సుబ్రహ్మణ్యం కిషోర్ కుమార్ జైన్ దెయ్యాల రాజు తదితరులు పాల్గొన్నారు పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఎగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది అలాగే ఆరు వందల పదమూడు ఎంఓ మీద సంతకాలు చేయించడం కూడా జరిగింది మన చంద్రబాబు నాయుడు గారికి మనం చంద్రబాబు నాయుడు గారికి పురం దేశు గౌరవేస్తా అలాగే లోకేష్ పురం దేశు గారి కొడుకు తెలియని కోడిగా అప్పుకోటి కానీ కొడుకు వీళ్ళిద్దరూ కూడా లేదు అంటే రాజమండ్రి ప్రజలు మరి ఏ రకంగా కనిపిస్తున్నారో కనిపిస్తున్నారు అయితే అర్థం కాలేదు ఎందుకంటే రాజమండ్రిలో అన్ని మార్గలు ఉన్నాయి మూడు వందల అరవై ఐదు రోజులు గోదావరి ఉంటాయి వాతావరణం కొత్త లేదు అలాగే బ్రహ్మాండ ఎయిర్పోర్ట్ ఉంది రాజమండ్రి చక్కగా రైల్వే స్టేషన్ ఉంది అలాగే ఒక డెబ్బై కిలోమీటర్లో మనకి కాకినాడ ఓడలే ఉంది మెట్ట ప్రాంతం మనకి కావాల్సినంత మెట్ట ప్రాంతం ఉంది ఇండస్ట్రీలు పెట్టడానికి అన్ని విధాలుగా మనకి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి ఒక ఇండస్ట్రీ పెట్టాలన్నా ఒక ఏదైనా పెట్టాలన్నా సరే అనుకూలమైన పరిస్థితులు ఉంది అన్ని ఉన్నాయి అల్లుడి నోట్లో సీన్ అన్నట్టు మనకి సీన్ తెలియట్లేదు ఓరో ఒక డెబ్బై సంవత్సరాల కింద క్యారబిల్ పెట్టారు ఉంది ఆర్లిక్ కూడా పెట్టి నలభై ఆరు సంవత్సరాల కింద

అది పొల్యూషన్ అవుతున్నా సరే మనం అందరూ కూడా దాన్ని కంటిన్యూ చేస్తానంటే దీని మనం కాపాడుకోవాలని చెప్పి కంటిన్యూ చేస్తాం మరి అనేక మంది ప్రజాప్రతినిధులు రాజకీయ నాయకులు అలాగే ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ వచ్చారు నేను అది చేశాను ఇది చేశాను అంటాడు తప్ప ఎవరో రాజమండ్రి ఒక ఇండస్ట్రీ కానీ ఒక ఎమ్ కానీ ఒక నాయకులు నాయకుడిని ఎవడో ఈ నాయకుడికి ఎంతసేపు ఏంటంటే పదవి లాగానే సాయంత్రం అయినసరికి ఇసుక యాప్ వచ్చింది ప్రాంత శాపుల దగ్గరికి కాలం కరెక్ట్గా వచ్చిందా లేదా గ్రామ ఎదురు రోడ్లు గ్రామం దాంట్లో డబ్బులు వచ్చినాయా లేదా లేకపోతే మట్టి పాఠశాలలో వచ్చినాయా లేదా ముఖ్యంగా సెటిల్మెంట్స్ వేళ రాజమండ్రిలో సెటిల్మెంట్స్ విపరీతంగా పెరిగింది ఆ సెటిల్మెంట్స్ లో డబ్బులు కరెక్ట్గా వచ్చినా లేదా వచ్చింది ఏ తప్ప రాజమండ్రికి ఒక ఇండస్ట్రీ చేసుకోవద్దాం ఎంప్లాయ్మెంట్ బిరేజ్ రాజకీయ నాయకులు ఆలోచించలేదు మరి అన్ని వసతులు అన్ని మొదలైన రాజమండ్రి నగరానికి దర్శనం పెట్టాలనేది మాకు అర్థం కావట్లేదు ఈ మధ్య కాలంలో సెటిల్మెంట్ మరి తాగి పెరిగిపోయింది సెటిల్మెంట్ చేసే విషయంలో మాత్రం వైసీపీ నాయకులు తెలుగుదేశం నాయకులు బీజేపీ నాయకులు కుమ్మక్కలైపోయి ఈ సెటిల్మెంట్ చేస్తారు రీసెంట్ గా ఒక పత్రికా సాధనకి జరిగిన అన్యాయం పత్రికా సోదరులు అందరికీ కూడా తెలుసు ఎందుకంటే ప్రజలు చర్చి తర్వాత ఒక ఇరవై ఉంటే ఒక ఇంట్లో ఒక ప్రెస్ రిపోర్ట్ ఉండేవాడు గత ముప్పై సంవత్సరాలు ఇంకా పక్కనే ఒక ఫ్యామిలీ ఉండేవాడు ఆ ఫ్యామిలీ వృద్ధులు అయిపోయారు వాళ్ళకి కావాల్సిన ప్రెస్ రిపోర్ట్ చూస్తే ఆ వృద్ధ ఫ్యామిలీలో పక్కన ఆడవాళ్ళకి బాధ కాదు ఆమెకి అన్ని సంబంధించి చేసి ఆమె చూస్తే ఆవిడ ఆవిడ కొట్టినటువంటి రెండు వందల ముప్పై నాలుగు గజాల స్థలాన్ని ఈ ప్రెస్ రిపోర్ట్కి వీవినామా రాసి రిజిస్టర్ చేసింది ఈ విషయం తెలిసి ఆవిడ సరిపోయిన వెంటనే తెలుగుదేశం నాయకుడు వైఎస్ఆర్సీపీ నాయకుడు ఒక బీజేపీ మహిళా నాయకుడు కలిసి ఆవిడకి వార్షిక కొడుకైన వాళ్ళు ఒకటి తీసుకొచ్చి వాడికి దొంగ వీళ్ళ సృష్టించి అనాథలు జరిగి అడ్మినిస్ట్రేట్గా ఉన్న వీళ్ళమని ద్వారా వేరే వాళ్ళకి అమ్మినట్టుగా వాళ్ళకి అప్పించి మళ్ళీ అతను ఈ బీజేపీ నాయకురానికి కంప్లీట్ రిజిస్ట్రేషన్ చేసింది వెళ్ళి ఆ తలంలో ఇల్లు పడవచ్చి పోరాడు చేస్తున్నారు అసలు అందరిస్టర్ రిజిస్ట్రేషన్ ఆల్రెడీ మరి దాన్ని అసలు అందరికీ చెప్పుకుంటాడు బాబు పోలీసులకి సివిల్ మ్యాటర్ అని అధికార పార్టీతో సాధారణంగా చచ్చిపోతే వాళ్ళు కాదు నడుపుతాయి కానీ ఒక పత్రికా విలేకం జరిగితే పత్రికా విలేకరులు కూడా ఎవరు మాట్లాడలేదు ఎందుకంటే ఈ ప్రజాప్రతినిధులతో ఈ అధికార పార్టీ వద్ద మరికెత్తుకోవడం కానీ ఎవరికైనా మాట్లాడలేదు దానివల్ల అవతల బీజేపీ నాయకురాలు కానీ తెలుగుదేశం నాయకుడు కానీ వైసీపీ నాయకుడు కానీ పొందిన లబ్ధి కంటే గత లక్ష రూపాయలు ఉందంట రెండు కోట్ల ముప్పై లక్షలు లబ్ధి పొంది రాదు ఎక్కడంటే ఒక శ్రోత్ నాయకులు రెండు కోట్ల ముప్పై లక్షలు వస్తాయి అలా ఒక శ్రోత్ పడదు ఇటువంటి సెటిల్మెంట్ రాజకీయంలో చాలా జరుగుతున్నాయి మరి దాని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం కూడా ముఖ్యంగా అమ్మా పరమేశ్వరు గారు మీరు రాజమండ్రి పర్యటిస్తే ఈ రాజమండ్రి ప్రజలు దౌర్భాగ్యాన్ని కావడం అని చెప్పి పురదేశ్వర్ గారిని కోరుతున్నారు